ఫిబ్రవరి నైన్టీన్త్న స్టార్ట్ కానున్న champions trophy కోసం పదిహేను మంది సభ్యుల జట్టులో భారత్ ఐదుగురు స్పిన్నర్స్ ని ఎంపిక చేసింది. అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా champions trophy జట్టులో ఉన్న భారత స్పిన్నర్స్. ఈ మెగా టోర్నీలో భారత్ అన్ని మ్యాచ్లు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఆడనుంది. ఇక్కడ పిచ్లు స్పిన్నర్స్ కి సరిగ్గా అనుకూలించవు. అయినప్పటికీ భారత్ ఐదుగురు స్పిన్నర్స్తో champions trophy ఆడడం ఆశ్చర్యం కలిగించిందని team India veteran spinner Ravichandran Ashwin అన్నాడు. తాజాగా ashwin మాట్లాడుతూ, మనం దుబాయ్కి ఎందుకు అంతమంది స్పిన్నర్స్ ని తీసుకెళ్తున్నామో నాకు అర్థం కావడం లేదు. ఐదుగురు స్పిన్నర్లను సెలెక్ట్ చేసి యశస్వి జైస్వాల్ పై వేటు వేయడం అవసరమా? ఒక టూర్కి ముగ్గురు లేదా నలుగురు స్పిన్నర్లను తీసుకోవచ్చు. కానీ దుబాయ్కి ఐదుగురు స్పిన్నర్స్తో వెళ్ళడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మన జట్టులో ఇద్దరు స్పిన్నర్లు ఎక్కువగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఇటీవలే దుబాయ్ వేదికగా జరిగిన ఇంటర్నేషనల్ లీగ్లో స్పిన్ అంతగా తిరగలేదని ashwin చెప్పుకొచ్చాడు. అయితే భారత జట్టు పాల్గొనే మ్యాచ్లు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరుగుతాయి. ఫిబ్రవరి ట్వంటీయత్న బంగ్లాదేశ్తో టీమిండియా తొలి మ్యాచ్ ఆడనుంది. ఇక చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న మ్యాచ్ జరుగుతుంది. ఇక ఫిబ్రవరి నైన్టీన్త్ నుండి మార్చి నైన్త్ వరకు అంటే పంతొమ్మిది రోజుల పాటు champions trophy ఫ్యాన్స్ ని అలరించనుంది.